ఈ ప్రపంచంలో అత్యంత పేదరికాన్ని అనుభవించి, అందరికంటే ఎక్కువగా ఆకలిని అనుభవించి, అవమానాల్ని నిత్యం అనుభవించి, ఏ సమాజం అయితే తనను అవమానించిందో అదే సమాజానికి రెండు చేతులెత్తి దండం పెట్టుకునే స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి dr babasaheb ambedkar గారు. మరి ఆయన జాతి బిడ్డలం, ఆయన యొక్క ఆలోచన విధానంలో నడిచే వ్యక్తులం మనకు ఆకలైందా? నేనైతే మీ అందరికీ తెలుసు, ఒక్క పూట ఆకలిని మనం ఓర్చుకోలేని దుస్థితిలో ఉన్నామని మాత్రం నేను అనుకోవట్లేదు. అంటే ఎందుకంటున్నాను ఈ మాట అంటే, దేవుడి పేరు చెప్తేనో ఏదో ఒక భయాన్ని మాత్రం మనం ఆకలిని ఓర్చుకుంటాం. ఈ రోజు జరిగే ఈ సమావేశానికి ఎంతమంది ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారో, మీ అందరినీ ఆర్గనైజ్ చేయడం కోసం ఎంత కష్టపడి ఉంటారో ఇలా ముంగట్టినటువంటి మా అత్తమ్మ తెలుసు, మా నరేష్ మామ భార్య. నిజంగా మా అత్తమ్మ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి.